హాయ్ అండి, welcome to little dreamer Ram. ఈరోజైతే మేము చిన్న పిక్నిక్ స్పాట్కి అయితే వెళ్తున్నాము. అదేంటంటే పాములేరు. చూసారు కదా ఇందాక వీడియో. ఫ్యామిలీ మొత్తం అయితే బయలుదేరాము. నేచర్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కదా. మాకు కూడా నేచర్ అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా వింటర్ సీజన్లో మంచి గ్రీనరీ ఉంటుంది. ఆ గ్రీనరీ చూస్తూ జర్నీ చేయడం అంటే మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలాంటి ప్లేసెస్లో ఎంతసేపు జర్నీ చేసినా కూడా అస్సలు విసుగు అనేది అనిపించదు, అస్సలు బోర్ కొట్టదు అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో జర్నీ అయితే అలా సాగుతుంది.
ఖమ్మం నుంచి దాదాపు two and half hours time అయితే పడుతుంది జర్నీకి ఇక్కడికి చేరుకోవడానికి. అలాగే సత్తుపల్లి నుంచి కూడా సేమ్ టైం అయితే పడుతుంది. ఈ ప్లేస్ వచ్చి మనకి భద్రాచలం దగ్గరలో ఉంటుంది. బూర్గంపాడుకి ఒక సిక్స్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. మేము ఇక్కడికి రావడం అయితే ఇదే ఫస్ట్ టైము. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మా భోజనాలు అయితే మేము ఇంటి దగ్గర నుంచి ప్రిపేర్ చేసుకొని వచ్చాము. కానీ కొంతమంది ఇక్కడే వంటలు చేసి చేసి ఇక్కడే భోజనాలు చేసి వెళ్ళారు. కావాలంటే అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట.
Mutton curry, chicken fry, egg curry, fish, దొండకాయ, సొరకాయ, డ్రై ఫ్రూట్స్, బెండకాయ, bagara rice. Today special.
Okay, veg curries also.
Evening four thirty ఆ టైంకి అయితే రిటర్న్ అయిపోయాము. ఎందుకంటే అది ఫారెస్ట్ ఏరియా, సో ఎక్కువసేపు ఈవినింగ్స్ ఉండటం అంత శ్రేయస్కరం కాదని బయలుదేరిపోయాము. వీడియో అంతా వాచ్ చేసినందుకు thank you so much.